లాయర్లు జడ్జిలన్నీ వాయిదాలు వేస్తుంటారు, న్యాయమూర్తులందరూ. అయితే నాకేమంటే ఉన్న కార్యక్రమాల ఒత్తిడిలో శిష్యుడికి ఒక మాట చెప్పామంటే అది ఖచ్చితంగా వెళ్ళేటట్లుండాలి అని. సరే, ఆయన పలుమార్లు అనడంతో ఇరవై మూడు అన్న ఇవాళ ముహూర్తం. అదేదో త్రిపుర అని ఒక పెద్దది, చాలా పెద్ద స్థాయి నుంచి ఒక ఆహ్వానం వచ్చింది, మీరు రావాలి ఇక్కడికి, అవధానం అంటే వీళ్ళందరికీ తెలీదు, మీరు ఒకసారి సంస్కృతంలో అవధానం చేసి వీళ్ళందరికీ చెప్పాలి అన్నారు. సరే అన్నాను. కానీ దైవ బలం ఎంత గొప్పదిగా ఉందంటే, త్రిపుర అక్కడ అమ్మవారి క్షేత్రం, కానీ కడప ఇది అభయారణ్యాలు, వెంకటేశ్వర స్వామికి వెళ్ళే దారికి గడప ఇది కడప. అందుకని ఇక్కడ దేవుని గడప ఉంది. ఈ కడపకు అంత ప్రాధాన్యం ఉంది. కడప అంటే నా ఊరే, మన ఊరే కడప. నేను ఇక్కడ ఉన్నవాడినే. ఇక్కడ రామకృష్ణ జూనియర్ కళాశాలలో నేను సంస్కృతాధ్యాపకుడుగా పనిచేశాను. ఇక్కడి నుంచే భాగ్యనగరం హైదరాబాద్కు వెళ్ళాను నేను. అందుకు కడప అంటే చాలా ఇష్టం. అన్నమాచార్య అంతటి మహానుభావుడు పుట్టింది కడప పక్కన, ఈ కడప జిల్లాలోనే. అందుకనే అన్నమయ్య జిల్లా అని పెట్టారు. ఇప్పుడు రెండు జిల్లాలు అయ్యాయి. కడప అంత గొప్పది ఇది. అల్లసాని పెద్దన మహాకవి పుట్టినది కోకటం అనే అగ్రహారం. ఆయనకు రాయలవారు కోకట గ్రామాద్యనేక అగ్రహారంబులనిచ్చి అగ్రహారంబులన్ అడిగిల సీమలయందునిచ్చే అన్నాడు అల్లసాని పెద్దన గారు. అంత మహాకవి అనిపించుకున్న అల్లసాని పెద్దన మన కోకటంలో ఆయన ఉన్నారు పెద్దన గారు. ఒక అన్నమాచార్యుడు, ఒక అల్లసాని పెద్దన ఇంత మాత్రమేనా? పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఎంత సంఘ సంస్కర్త ఆయన మహానుభావుడు. ఒక వేమన ఎంత గొప్పవాడు, ఎంత సంఘ సంస్కర్త. వీళ్ళందరూ కడప వాళ్లే. ఏ గొప్ప వ్యక్తి పేరు చెప్పినా మా కడప అని చెప్పవలసిందే. అటువంటిది కడప. కడప మా ఊరు మమతల గడప అన్నట్లుగా కడప మన ఊరు. ఈ కడపకు చాలా గొప్ప చరిత్ర ఉంది. ఇటువంటి కడప ఇది కూడా దేవతా క్షేత్రము, వాంగ్మయ క్షేత్రము కడప. కాబట్టి దీనికి అంత ప్రాధాన్యం ఉన్నది. ఈ కడపలో, ఈ గడపలో నేను ఎన్నో కవితలు ఎన్నో పాడాను. నేను ఇక్కడ నేను అధ్యాపకుడుగా ఉన్నప్పుడు మన దేవుని కడపలో ఒకసారి కవి సమ్మేళనం పెట్టారు. కవి సమ్మేళనం పెడితే అది విచిత్రంగా ఏమిటంటే స్వామి ఎదురుగా వేదిక వేశారు. అంటే స్వామి ప్రధాన శ్రోత. తెల్లవారులు మేలుకున్నాను, ఏమీ అక్షరం రాలేదు. ఏం చెప్పాలి తెల్లవారితే సభకు పోయి అని. ఇది మామూలుగా జరుగుతూ ఉంటుంది. కవికి ఎప్పుడూ కూడా నాకెన్నో పర్యాయాలు రోజులు ముందు సమయం ఇచ్చినా చెప్పలేను. ఆ నిమిషం అక్కడికి పోతే ఏదో అమ్మవారు పలుకుతుంది తప్ప ముందంతా ఏమీ కదలదు. అక్కడికి పోతేనే వస్తుంది. అన్నమయ్య ఒక అద్భుతమైన పాట రాశాడు. కాదనకు నా మాట కడపరాయ అన్నాడు ఆయన. కాదనకు నా మాట కడపరాయ అన్నాడు. ఈ కడపరాయ అన్న మాట ఎంత బాగుంది అనిపించింది. రాయా అంటే రాజా అని, ఆ శబ్దం అంత గొప్ప శబ్దం. కడపరాయ అని ఎంత బాగా అన్నాడు అన్నమయ్య, ఇలా అంటే బాగుంటుంది అని అనిపించింది ఆ దారిలో వెళుతూ ఉంటే. అక్కడికి వెళ్ళాక వచ్చింది కడపరాయా కడపరాయా పలుకవా మనసింతరాయా. తెల్లవారులు రాయాలనే కూర్చున్నా, ఏం పలికితే కదా ఆయన. అందువల్ల మనసింత రాయా, ఏమయ్యా పలకవు అంటే నన్నెప్పుడు పిలిచావురా అంటే నిన్ను ఎప్పుడు పిలవలేదని. ఓం నీవని పిలిచితి వేం నీదని కొలిచితి, ఓం నీవని పిలిచితి వేం నీదని కొలిచితి, అవనిలో గల అక్షరాలు అన్నీ నీవని తలచితి, పిలిచి పిలిచి అలసితి కడపరాయా. ఓ అది ఎంత అద్భుతమైన గీతం అనుకోండి. అది ప్రపంచమంతా గోదావరి జిల్లా అయినా, కరీంనగర్ జిల్లా అయినా, హైదరాబాద్ అయినా, ఏ ఊరైనా ఒకసారి కడపరాయ పాట పాడు.